మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తున్నారు సార్. జనంలోకి జగన్ ఇప్పుడు ఆయన జనంలోకి వస్తే జనం రిసీవ్ చేసుకునే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? మళ్ళీ ప్రజలు ఆయన్ని ఏమన్నా దగ్గరికి తీసుకునే అవకాశం ఉందా లేదా?
ఆయన జనంలోకి వచ్చే ముందు పార్లమెంటు నియోజకవర్గాల వారీగా నియోజకవర్గాల వారీగా నేను పర్యటిస్తాను, ఒకరోజు అక్కడే పడుకుంటాను అని కూడా ప్రకటించాడు. ఇక్కడ ముందుగా ఆయన వచ్చే ముందు చేయాల్సింది ఏంటంటే, ఎవరైతే ఆయన సామంతరాజులు ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానివ్వండి, విజయసాయి రెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళు రెడ్లు ఉన్నారు నలుగురు ఎవరైతే ఉన్నారో, ముందు వాళ్లకు సంబంధించిన ఈ ఇన్ఛార్జ్ పోస్టులు ఇచ్చాడు కొన్ని. ఆ పోస్టుల నుంచి తీసేసిన తర్వాత తీసేసి నియోజకవర్గాలకు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక పార్లమెంటు నియోజకవర్గానికి ఒక రీజియన్కు వచ్చే ముందు అక్కడ స్థానిక నాయకుడిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యులుగా ఉండాలి. అక్కడ
అవును
వాళ్ళ మీద అక్కడ ఆ ప్రాంతంలో పెత్తనం చేయడానికి మీరు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రెడ్డిని పెట్టేసి
అవును
మీరు ఇట్లా ప్రచారానికి వస్తే కనుక ప్రజలు అడ్డుకుంటారు. అక్కడ ఏం మా జిల్లాలో లీడర్లు లేరా, మా జిల్లా వాళ్ళకి ఎందుకు ఇవ్వవు, మా జిల్లా వాళ్ళ మీద మా పార్లమెంట్ నియోజకవర్గం మీద మీ మీ పెత్తనం ఏంటి, మా నెత్తిన ఇంకొకరిని ఎందుకు పెడుతున్నావు పెత్తనం, ఏ మా జిల్లాలో లీడర్లు లేరా
అవును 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 మనం చూసాం కదా సార్, రాయలసీమకు సంబంధించిన ఒక రెడ్డిని తీసుకొచ్చి గోదావరి జిల్లాలో ఇన్ఛార్జికి పెట్టారు.
అని అని క్వశ్చన్ చేస్తారు. ఇచ్చారు. అదే అదే అవి చెయ్యొద్దని చెప్తున్నారు, కానీ బ్లంట్గా చేస్తున్నాడు మూర్ఖంగా. ఇప్పటికీ అతను మారినట్టు కనపడంలే. ఎందుకు ఈ మీ దగ్గర పెట్టుకున్న ఈ విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణ గారు, సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్థానంలో ఒక ఎస్సీని, ఒక ఎస్టీని, ఒక బీసీని, ఒక కమ్మను, ఒక కాపును ఎందుకు మీరు పెట్టుకోలేకున్నారు అని జనం అడుగుతున్నారు. ఎంతసేపు ఈ రెడ్లతోనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పార్టీ అధ్యక్షుడు అన్న తర్వాత నీకు కీలకమైన వ్యక్తులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి సంబంధించిన వాడు నాయకులు కదా ఉండాల్సింది. మళ్ళీ మీ ఈయన నోరెత్తితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని అంటాడు. కాబట్టి ముందు వీళ్లను ఆయా బాధ్యతల నుంచి తప్పించిన తర్వాతే అక్కడి లోకల్ లీడర్లు కానీ ప్రజలు కానీ మిమ్మల్ని చూడ్డానికి వస్తారు, మీతో మాట్లాడడానికి వస్తారు.
ఓకే
అక్కడి వరకు బాగుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గమనించాల్సింది ఏంటంటే, వస్తారు, చూస్తారు, పోతారు. ఇంతకు మళ్ళీ నాకు వీళ్ళు ఓట్లేస్తారా అనేది ఒకసారి విశ్లేషించుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు మళ్ళీ నాకు ఓట్లు వేస్తారా?
జనం వస్తారు,
వస్తారు, చూస్తారు, మాట్లాడతారు. కానీ వీళ్ళు నాకు ఓట్లు వేస్తారా అనేది ఆలోచించుకోవాలి. అదొకటి. ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్ని రోజులు అయింది? Just five months six months five months six months ఆ మధ్యలో ఉంది.
అవును
ఇప్పటి వరకు గ్రామ స్థాయిల్లో రోడ్లు వేస్తున్నారు. మీ హయాంలో రోడ్లు రోడ్లు ఎట్లుండేటి మీరు చూశారు కదా, డబ్బులు లేవని చేతులు ఎత్తేసారు.
అవును.
ఇదే రోడ్లల్లో చేపలు పట్టిన సందర్భాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద. ఇవన్నీ ప్రజలు చూశారు. ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు, పెన్షన్స్ ఇస్తున్నారు, తర్వాత వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారంటే ప్రజలే వచ్చేవాళ్ళు, ప్రజలే క్వశ్చన్ చేసేవాళ్ళు. ఎందుకంటే క్వశ్చన్ చేస్తారంటే సోషల్ మీడియా ఉంది కాబట్టి ప్రజలే దాడి చేసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ దాడి ప్రజల నుంచి ప్రశ్నలు లేవు, క్వశ్చన్ చేయటం లేదు, ఏం చేయటం లేదు అంటే పనులన్నీ జరుగుతున్నట్టే లెక్క.
ఓకే. ఆయన ఏమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మీటింగ్ కూడా జరిగినప్పుడు వాళ్ళ పార్టీ నాయకులతో అంటున్నారు, సార్ మనం ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము, ప్రతి ఒక్కరికి మనం ఇంట్లో డబ్బులు ఇచ్చాము, మనకే పదకొండు స్థానాలు ఇస్తే ఇప్పుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, పదకొండు కంటే తక్కువ వస్తే సింగిల్ డిజిట్కి పరిమితం అయిపోద్ది అంటున్నారు ఆయన.
అవును, మీరు డబ్బులు ఇచ్చారు, ఇక్కడ ప్రజలకు ఏం కావాలనో ఆ వసతులు ఇస్తున్నారు. ఇక్కడ మీరు డబ్బులు ఇచ్చారు, తినేశారు. ఎవరు డబ్బులు ఇచ్చారు? ప్రజల డబ్బు ఇచ్చారు. మీ ఇంట్లో నుంచి డబ్బు ఇచ్చి ఇవ్వలేదే, మీ డబ్బు ఇవ్వలేదే, ప్రజల డబ్బు అప్పు చేసి ఇచ్చారు, ప్రజలు తిన్నారు, అయిపోయింది. ప్రజలు నీ మీద కృతజ్ఞత ఎందుకుంటుంది?
అప్పు కూడా
ఎందుకంటే ఆ డబ్బు ప్రజలది కాబట్టి వాళ్ళు తినేశారు,
ఇప్పుడు చేసిన అప్పు కూడా ప్రజలే కట్టాలి మళ్ళీ, అదొక పెద్ద హెడేక్.
ప్రజలే కట్టాలి, మళ్ళీ కట్టాలి. ఇక్కడ ప్రభుత్వం ఐదు నెలలు అవుతుంది, వర్క్లు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వెళ్తున్నాం. ఏం పని చేస్తున్నారో ప్రతిరోజు Chandrababu నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు, Pawan kalyan అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు, లోకేష్ అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు అని అన్ని విషయాలు క్లియర్గా మనకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వస్తున్నాయి, సోషల్ మీడియాలో వస్తున్నాయి, అన్ని ప్లాట్ఫామ్స్ కనపడుతున్నాయి.
ఎవరు ప్యాలెస్లో కూర్చున్నారు ఇన్నాళ్ళు, ఎవరు పనిచేస్తున్నారు?
ఎవరు రోడ్ల మీద తిరుగుతున్నారు, ఏమి Chandrababu నాయుడు రోజు షెడ్యూల్ ఏంటి, Pawan kalyan ఏం చేస్తున్నాడు, లోకేష్ ఏం చేస్తున్నాడు, అన్నీ కనపడుతున్నాయి కళ్ళకి. మీరు మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా వచ్చి ప్రజల దగ్గర ఏదో ఆపదలో ఉన్నట్లు పర్యటనలు చేస్తే, ఇప్పుడే ఐదు నెలలు కాకముందే మీరు పర్యటనలు పెట్టుకుంటే అది ఎంత మైనస్, ఆయనకే మైనస్. కాకపోతే ఆయన టెన్షన్ తట్టుకోలేక పార్టీ నుంచి చాలామంది వ్యక్తులు వెళ్ళిపోతున్నారు. సంక్రాంతి తర్వాత కూడా కొంతమంది క్యూ లైన్లో ఉన్నారు జనసేన ఈ పార్టీలోకి. మొన్న అమెరికాకు సంబంధించిన సెకీకి సంబంధించిన ఇష్యూ
అవును.
అదానితో
పవర్ అదాని గ్రూప్కి సంబంధించిన ఇష్యూకి సంబంధించిన ఈ కొన్ని కేసులు ఉన్నాయి, ఇంకా పాత కేసులు ఉన్నాయి, ఈ వ్యవహారాలన్నీ ఉన్నాయి. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఏమవుతుందంటే ఈయనేమో బెంగళూరులో కొద్ది రోజులు కూర్చుంటాడు, ఒకసారి తాడేపల్లి కూర్చు కూర్చుంటాడు. ఈ పరిస్థితుల్లో పార్టీ మనగలుగుతుందా లేదా అనే డౌటు ఈ నాయకుల్లో వచ్చింది.
ఓకే.
ఎప్పుడైతే నాయకుల్లో వచ్చిందంటే ఇమ్మీడియట్గా నేను జనంలో తిరుగుతూ ఉంటే కొంచెం క్యాడర్లో ఉత్సాహం వచ్చినట్టు జనాన్ని చూపించి మనకేదో పార్టీకి భవిష్యత్తు ఉందనే సీన్ ఒకటి క్రియేట్ చేయొచ్చు, అట్లాగా లీడర్లను మనం ఆపచ్చు అనే భావనలో ఇప్పుడే ఐదు నెలలు ప్రభుత్వం ఏర్పడే ఐదారు నెలలు కాకముందే మీరు ప్రజలు ఏదో ఇబ్బందులు ఉన్నారని పర్యటనలు పెడుతున్నారంటే
క్యాడర్లో కొంత సార్ వాళ్ళ క్యా వాళ్ళ క్యాడర్ని నమ్మించే ప్రయత్నం చేస్తారనుకోవచ్చు. క్యాడర్ నమ్ముతుందా లేదా తర్వాత ప్రజలు నమ్మే పరిస్థితి ఉందా? ఐదేళ్ల పాటు ఆయన ప్యాలెస్లో కూర్చొని బయటకు రాలా, ఎప్పుడో ఒకసారి డబ్బులు వేసే కార్యక్రమం ఆ సభలు పెట్టి బటన్లు నొక్కి బయటకు వచ్చాడు అంతే.
ఓకే,
అసలు జనంలోకి కలవలేదు సార్, ప్రెస్ మీట్లు అసలు పెట్టలేదు, పరదాలు కట్టుకొచ్చారు, చెట్లు నరికేశారు.
అవును అవును.
ఇప్పుడు బయటకు వచ్చి జనంలోకి వచ్చి నేను ఉన్నానంటే నమ్ముతారంటారా ప్రజలు?
ఇక్కడ జనము జనం వేరు, పార్టీ కార్యకర్తలు వేరు, జనం వేరు, క్రేజ్ వేరు. నీకు అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేవాళ్ళు కార్యకర్తలు ఉంటారు ఫస్ట్. తర్వాత ఆ క్రేజ్తో చూడాలని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. మళ్ళీ దారిని పోయేవాళ్ళు ఆగి చూద్దాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. మామూలుగా లీడర్కి లీడర్ వస్తున్నాడంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చే విధంగా ఉండాలి. కార్యకర్తలు కాదు మనకు రావాల్సింది. కార్యకర్తలు ఎప్పుడు మనతో ఉంటారు, కార్యకర్తలు కాదు, ప్రజలు రావాలి మన దగ్గరికి. మనకు ప్రజలు రావటం లేదు కదా. మీరు వచ్చినప్పుడు వచ్చేది మీ కార్యకర్తలు వస్తారు.
ఓకే.
ఆ క్రేజ్ని చూసి మిమ్మల్ని చూడాలని వచ్చేవాళ్ళు కొంతమంది, జగన్ అంటే ఎలా ఉంటాడు చూద్దాము, దగ్గరగా చూద్దామని వచ్చేవాళ్ళు.
ఓకే.
ఎన్ని అంశాలు పక్కన పెడితే వచ్చిన వాళ్ళంతా ఓట్లేస్తారా
వచ్చిన వాళ్ళంతా వేస్తే ఆయనే గెలిచేవాడు కదా
అనేది, ఓటు వేస్తారా అనేది విశ్లేషించుకోవాలి.
అవునవును.
వస్తారు, చూస్తారు, పోతారు, మాట్లాడతారు, ఇవన్నీ జరుగుతాయి సహజంగా.
ఎస్ ఎస్
కానీ యాత్ర ఇప్పటికంటే ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత, ఒక సంవత్సరం పోయిన తర్వాత, ఎందుకంటే ప్రభుత్వానికి, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ఒక వన్ ఇయర్ అని టైం ఇవ్వాలి కదా.
అవును.
టైం ఇచ్చి ఏదన్నా లోపాలు ఏదన్నా జరిగితే మనం ఆరు అప్పుడు మనం యాత్ర అనేది ఒకటి స్టార్ట్ చేసి, ఇప్పుడే యాత్ర చేస్తే మిగతా ఈ నాలుగు సంవత్సరాలు ఏం చేయాలి?
ఆయన నెల నెల రోజులకే సార్, ఆయన ఓడిపోయిన నెల రోజులకే జగన్ అనేవాడు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఉండుంటే పరిస్థితి ఎట్లా ఉండేది? జగన్ ముఖ్యమంత్రిగా ఉండుంటే అన్ని పథకాలు వచ్చాయి కదా. జగన్ ముఖ్యమంత్రిగా లేడు కాబట్టే పరిస్థితి.
అవును, పథకాలు వచ్చిండేటి, ఇంకో పది లక్షల కోట్లు అప్పు అయి ఉండేది. జగన్ ఉండింటే పథకాలు వచ్చేటి, అప్పు చేసి ఇవ్వటం పెద్ద విషయం కాదు కదా. జగన్ ఉండింటే ఇంకో పది లక్షల రూ పది లక్షల కోట్ల రూపాయలు అప్పు అయి ఉండేది.
అవును.
కాబట్టి అదే ప్రజలే కట్టాల్సిన పరిస్థితి ఉండేది. అది కాదు ఇక్కడ సబ్జెక్టు. జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఇప్పుడే తీసేయడం వల్ల ఫస్ట్ ఆయన చేయాల్సింది ఈ కోటరీ ఏదైతే ఉందో ముందు ఆ కోటరీని మార్చండి. ప్రజలు జనాలు ఊస్తున్నారు. ఎంత విమర్శించినా మీరు ఈ కోటరీని ఎందుకు మార్చడంలే? నా ఎస్సీలు నా ఎస్సీలు బీసీలు అన్నప్పుడు మీ చుట్టూ ఒక నా ఒక ఎస్సీని ఒక బీసీని వీళ్ళని ఎందుకు పెట్టుకోలేకున్నారు అంటే నమ్మలేకనా? ఎంతసేపు ఈ నలుగురు ఐదుగురిని పెట్టేసి ఈ నలుగురు ఐదుగురిని మళ్ళీ స్టేట్ అంతా మానిటరింగ్ చేయమని మళ్ళీ వాళ్ళకి అప్పచెప్తారు. ఎక్కడ ఎవరు చెప్తారు జగన్మోహన్ రెడ్డికి? ఎవరు చెప్పలేరు.
Okay.
తను తనకు శత్రువు తానే, తన శత్రువు తానే, తన నిర్ణయాలకు బాధ్యుడు తానే.
Yes.
కాబట్టి ఎవ్వరు ఏం చేయలేరు. ఒకవేళ రావాలనుకుంటే మార్పులు గీర్పులు అన్ని పార్టీలో మార్పులు చేసి నియోజకవర్గాల మీద, రీజనల్స్ మీద, వాటి మీద మీ కోటరీ పెత్తనం పెత్తనం చేసేదానికి వాళ్ళందరినీ తీసేసి స్థానిక నాయకత్వానికి ఇవ్వాలి.
ఓకే.
ఇచ్చితే అప్పుడు స్థానిక నాయకులు వాళ్ళు ప్రజలతో మమేకమై ప్రజలను తీసుకొచ్చి ప్రజల సమస్యల కోసం వాళ్ళు ఫైట్ చేసి ఏదైనా ఉంటే మీకు వచ్చి మిమ్మల్ని కలిపి వాళ్ళకు వారధిగా నిలుస్తారు మీకు.
ఎస్.
అది ఇంటరాక్షన్. కానీ ప్రతి సందర్భంలో ప్రతి రీజియన్కి పోయేసి నువ్వు ఒక రెడ్డి గారిని తీసిపోయి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ మీద పెత్తనం చేయమంటే ఇప్పటికే రాంగ్ ఇన్ఫర్మేషన్. అసలు విజయసాయి రెడ్డి గారి గురించి జనం ఏమనుకుంటున్నారు, సజ్జల గారి గురించి ఏమనుకుంటున్నారు, సుబ్బారెడ్డి గారి గురించి ఏమనుకుంటున్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గురించి ఏమనుకుంటున్నారు అని ఒకసారి మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించండి, లేదా మీరు ఓన్ రిపోర్ట్ ఒకటి తెప్పించుకోండి. ఎందుకు బలవంతంగా వాళ్ళని రుద్దుతారు ప్రజల మీద? మీ అసలు మీ లీడర్ల మీద రుద్దుతున్నారు వాళ్ళని, మీ లీడర్ల మీదనే రుద్దుతున్నారు.
<laughs> అవును.
ఫస్ట్ అది ఆయన స్టాప్ చేసి దాన్ని తొలగించుకొని ఒక ఎస్సీని, ఒక బీసీని, ఒక మైనారిటీని, ఒక కమ్మని, ఒక కాపుని ఇవ్వండి. వాళ్ళకి ప్రయారిటీ ఎందుకు ఇవ్వడం లేదు?
ఓకే.
మీరు చేసి చేసిన తర్వాత మీరు రండి,
ఈ మార్పులను చేయాలి ముందుగా. యా, జనం ఏమనుకుంటున్నారో తెలుసుకుని వాళ్ళకి అనుగుణంగా నడుచుకోవాలి లీడర్.
తెలుసుకొని రండి, నడుచుకోవాలి. కానీ మీరు అనుగుణంగా అనుకున్నట్లు మీరు ఊహించినట్టు జనమంతా ప్రవర్తించాలి, లాయర్లంతా ప్రవర్తి నాయకులంతా ప్రవర్తించాలి, రాష్ట్రమంతా అలాగే ప్రవర్తించాలి అని అనుకోవడము అది మూర్ఖత్వం అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు.
యా, చూద్దాం సార్, ఇప్పటికైనా ఆ మార్పు తెచ్చుకుంటాడని చెప్పి ఆశిద్దాం. Thank you very much Lalit Kumar garu.
Thank you.